బాహ్యమైన విషయాలది ఉందండి. మనిషి ఒక్కడు కదా, బుద్ధి చేత, వాక్కు చేత, శాస్త్రము చేత, గురు శుశ్రూష చేత తరించగలిగిన వాడు. ఆ ఒక్క గుణం చాలదా పడగొట్టేయడానికి? తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష దయ చుట్టంబవు, తన సంతోషమే స్వర్గము. సుమతీశతకర్త చెప్పడు, తన కోపం కన్నా శత్రువు తనకి వేరొకటి లేదు. ఆ కోపము యొక్క ప్రభావాన్ని తెలుసుకుని కోపాన్ని విడిచిపెట్టి క్షమని ప్రేమని పెంచుకోగలిగిన వాడు ఎవరుంటాడో వాడు ఉత్తమ గుణములను పొందినవాడు. అది కలగాలి అంటే మనకి సాధన ఉండాలి. కేవల సాధన సరిపోదు, దానికి ఈశ్వర కృప ఉండాలి. అది క్రమక్రమంగా క్రమక్రమంగా అలవాటై ఎంత తప్పు చేశాన్రా, ఎంత చటుక్కున కోపడ్డాన్రా, నేను మారానా లేదా చూసుకోవడానికి భగవంతుడు నాకు ఇచ్చిన అవకాశం. నిజమే, నా ఎందు దోషం చేసిన వాడే, కానీ నేను మన్నించలేకపోయాను, క్షమించలేకపోయాను, ప్రేమతో మాట్లాడలేకపోయాను, అతని వృద్ధి కోరలేకపోయాను. ఎందుకు ఈ ప్రవచనాలు? కాల్చనా? ఒక్క మంచి గుణం అలవాటు పడని దానికి దేనికి రా ఇవి అని నా కోపం మీద కోపం వచ్చిందనుకోండి, అక్కడ నేను పైకెక్కాను. దానికి ఆయన అనుగ్రహం కావాలి సుబ్రహ్మణ్యుడిది. షణ్ముఖుడై షష్ఠీ వ్రతము చేత ప్రీతి పొందేటటువంటి ఆ మహానుభావుడున్నాడే, ఆరు ముఖాలవాడు, ఆయన చేదోడుగా నిలబడాలి. అప్పుడు ఏమవుతుందంటే కామము ఒక సంకల్పము చేత ధర్మచక్రంలో ఇమిడిందా లేదా చూసుకోకుండా పాడైపోయేటటువంటి వాడికి కోరికలా కాదు, అవసరమా కాదా, ఇది ధర్మచక్రంలో ఇముడుతుందా లేదా. కోపమా వద్దు. దేని మీద కోపం? కోపం మీద కోపం. నాకు ప్రేమ క్షమ అవసరం. కోపము నటన కొరకు, వ్యవస్థని దిద్దడానికి కోపంగా ముఖం పెట్టడం. ఒక మహానటుడు ఎలా నటిస్తారో అలా కోపం వచ్చినట్టు నటించడానికి. కావాలంటే తెచ్చుకో, వద్దంటే వదిలేయి. అలా నీ చేతిలో పనిముట్టుగా ఉంచుకోగలవా? ఉంచుకోగలిగితే ధన్యుడు. కామ, క్రోధ, లోభ. లోభం గురించి చెప్పేది ఏముంది? అసలు ఎంత సంపాదిస్తే దానికి అంతుంది లోకంలో. మిగిలిన ప్రాణులన్నింటికీ ఒక్కటే లక్షణం, తనంత తాను ఎగరగలిగినా తనంత తాను తినగలిగినా ఇక తల్లిదండ్రులు వదిలేస్తారు. ఓ పక్షి ఉందనుకోండి, అంత కష్టపడి పొదుగుతుంది, అన్ని చోట్లకి వెళ్ళి ఆహారం తెచ్చి పెడుతుంది. రెక్కలు వచ్చి ఆ పక్షి ఎగిరి తనంత తాను తింటోంది అనుకోండి, ఇక తల్లి పక్షి తండ్రి పక్షి పట్టించుకో. ఒక ఆవు దూడైనా అంతే, అది గడ్డి తింటోందనుకోండి, ఇక ఆవు అంతగా ఏమీ ఆర్తి చెందిపోదిక. కానీ మనుష్యుడికి అర్థం ఏముంది? తాను ముద్రణ చేసి నిర్మించుకున్న కాగితాల విషవలయంలో తాను తయారైపోయి ఎన్ని తరాలైపోయినా సరే అది ఎంత తెస్తున్నాడో, ఎంత దాస్తున్నాడో, ఏ మార్గం వదిలేశాడో, ఎంత పాపం మూట కట్టుకుంటున్నాడో దానికి ఏమి సంబంధం లేదు. ఆఖరికి పోని ఇంత తెచ్చాడు కదా అని తను పట్టుకెళ్ళేది ఏమైనా ఉందా?
లేదు. ఒక మనిషి అమెరికా వెడితే ఇక్కడ ఉన్నటువంటి డబ్బుని డాలర్లుగా మార్చుకుంటే తప్ప అక్కడ ఎందుకు పనికిరాదు. ఇక్కడ నీకున్నదేదో అది పుణ్యంగా మార్చుకుంటే నీకు పైలోకాలకు పనికొస్తుంది. ఇక్కడ ఉన్నది దానం చేస్తే పనికొచ్చింది. ఇక్కడ శక్తి ఉంటే పది మందికి వెచ్చిస్తే పనికొచ్చింది. దాచుకున్నది దేనికి పనికొచ్చింది? నిలబడిపోయిన నీరు దుర్గంధవాసన వచ్చినట్టు, దుర్గంధం వచ్చినట్టే దాచుకున్నది ఏదీ పనికొచ్చినది కాదు. పది మంది కోసం శ్రమించినది ఏదున్నదో అది మాత్రమే అక్కడికి వస్తుంది. అందుకే ఈ దేవాలయ వ్యవస్థలో SanātanaDharma లో ఓ ప్రవచనం, ఓ చదువుకున్నవాడు ఏమీ కోరకుండా పది మంది అభ్యున్నతి కోసం ప్రవచనం, ఓ నాట్యం వచ్చిన వాడు రాజోపచారంగా నాట్యం, సంగీతం వచ్చిన వాళ్ళు పాట పాడడం, వాద్యం వచ్చిన వాళ్ళు పాట ఆ వాద్య పరికరాన్ని మ్రోగించడం, ఒంట్లో ఓపికన్న వాళ్ళు దేవాలయాన్ని తుడవడం, డబ్బులున్న వాళ్ళు ప్రసాదంగా పది మందికి ప్రసాదాన్ని పంచిపెట్టడం, దేవాలయాన్ని ఆధారంగా చేసుకుని సమాజ సేవ చేయడానికి ఎవరికున్న విభూతిని వాళ్ళు మార్చుకున్నారు. అలా మార్చుకోని నాడు నీకు ఇక్కడ ఉన్నది ఎక్కడికి పనికొస్తుంది? ఎంతకాలం ఉంటావు శరీరంలో? మీరు నన్ను క్షమించగలిగితే ఒక కఠినమైన మాటేమో, ఇంట్లో ఉన్న బూర్లు మూకుడికి ఉన్నంత ఆయుర్దాయం ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకు ఉండదు. మా తాతగారి తద్దినానికి గారెలుండిన బూర్లు మూకుళ్ళో మా నాన్నగారి తద్దినానికి బూర్లు వండారు. మా నాన్నగారి తద్దినానికి గారెలు బూర్లు వండుతున్నటువంటి ఆ మూకుళ్ళో రేపు నా కొడుకు వండిస్తాడు. ఎవరు ఉండిపోతారు? మనుషుల శరీరాలు అశాశ్వత. నళినీదలగత జలమతి తరళం తత్వజీవిత అతిశయ చపలం విద్యుర్వ్యాధ్యభిమానగ్రస్తం లోకం శోకజ హంత సమస్తం అంటారు శంకర భగవత్పాదులు. ఏవైనా వెళ్ళిపోయేవే. తెచ్చి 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 కూడబెట్టి చిట్ట చివరికి సాధించేది ఏది ఉంది? తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు వెళ్ళిపోయేడి నాడు వెంటరాదు. లక్షాధికారైన లవణమన్నమే కాని మెరుగు బంగారంబు మింగబోడు. విత్తమార్జన చేసి విర్రవీగుటె కాని కూడబెట్టిన సొమ్ము కుడువలేడు. పొందుగా మరుగైన భూమి లోపల దాచి దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగల కిట్టురో దొరలకౌనో. తేనె డింటీగలీయవా తెరువరులకు. భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఇక్కడ సంపాదించి ఇక్కడ తెచ్చి ఇక్కడ పెట్టినవన్నీ అశాశ్వతం, ఇక్కడే ఉంటాయి, వీడు వెళ్ళిపోతారు. కింవానేన సేన వాజికరిభిప్రాప్తేన రాజ్యేన కిం కింవా పుత్ర కలత్ర మిత్ర పశుభిర్దేహేన గేహేన కిం జ్ఞాతైత క్షణభంగురం సపదిరో త్యజ్యం మనోదార్థం గురువాక్యతో భజ భజ శ్రీపార్వతీ వల్లభం అంటారు శంకర భగవత్పాదులు. ఆఖరికి కడుపున పుట్టినటువంటి కొడుకు, భార్య, ఇల్లు, చిట్ట చివరికి ఇంత కష్టపడి కొనుక్కున్నానన్న వాహనం కూడా కట్టెలు చాపా తేవడానికి పంపిస్తే హోర్న బోర్న ఏమి ఏడి చేయదు.
ఆఖరికి దీనికి ఇన్ని ఫెయిర్ అండ్ లవ్లీలు రాసి, ఇన్ని ఆలౌట్లు పెట్టి, ఇన్ని పరుపుల మీద పడుకోబెట్టి, ఇంత అల్లరి చేసిన ఇది కూడా కాలిపోతుంటే మంటలలో చిట్ట చివరికి దీనికోసం ఇంత అల్లరి పడ్డాను, తలస్నానం చేసి వాడు వెళ్ళిపోతున్నాడా? ఒరేయ్, ఆఖరికి నువ్వు నమ్ముకున్న వాళ్ళు వెళ్ళిపోతే ఏడవకుండా నేను ఒక్కడిని నీ కోసం ఉన్నాను రా అని అవసరం లేకపోయినా శ్మశానవాసం చేసి కౌగులించుకున్నవాడు నా స్వామి పరమేశ్వరుడు ఒక్కడే. అది కదా చెప్తాడు అనుశాసనిక పర్వంలో పార్వతీదేవి, ఎందుకయా అంత మంచి కైలాసం ఉండగా శ్మశానవాసి అని పేరు తెచ్చుకున్నావు అంటే అసలు శ్మశానం కానిది ఇది లోకంలో. చచ్చిపోయాక శ్మశానానికి వెళ్ళాడు కానీ చచ్చిపోయింది శ్మశానం అయితే ప్రతి చోట ప్రతి వాళ్ళు ప్రాణాలు వదిలిపెట్టిన ప్రదేశాలే. మీరందరూ కూర్చుంటే ఇది చచ్చిపోయి కింద. కాబట్టి అన్ని శ్మశానాలు, శ్మశానాలు కానివేవి. శరీరం దహింపబడిన ప్రదేశమే శ్మశానం అనక్కర్లేదు. కాబట్టి శ్మశానవాసి అంటే నిజానికి నా దృష్టిలో అయితే ఈశ్వరుడు అంతటా ఉన్నాడన్న దానికి అదో అర్థం. కాబట్టి ఇక్కడ ఉన్న పదార్థములు శాశ్వతములు అనుకుని వాటి కోసం వెంపర్లాడి జీవితాన్ని పాడు చేసుకోకు. ఏది శాశ్వతమో అది నీతో పట్టుకెళ్ళడానికి ప్రయత్నించు. లెక్క కట్టుకున్నప్పుడు ఒక్కడిని వదిలేయకు. మా ఆవిడ, మా అబ్బాయి, మా కోళ్ళు, మా కూతురు, మా అల్లుడు, అటిద్దరు మనవలు ఇటిద్దరు మనవలే లెక్కెట్టకు. నీ జీవుణ్ణి కూడా లెక్కెట్టుకో. ఇవాళ ఇందులో ఉన్నాడు, కానీ వచ్చే జన్మలో కూడా భార్యా బిడ్డలు ఉంటారు, అప్పుడు ఆకలి దప్పికలు ఉంటాయి. శంకర భగవత్పాదుల మొట్టమొదటి స్తోత్రం అదేగా కనకధార. లక్ష్మీదేవిని అమ్మా ఆవిడికి ఏమైనా ఇవ్వమ్మా అంటే ఏమిమ్మంటావు, ఇలా పెట్టింది ఏముంది, ఇలా పెట్టింది ఏమైనా ఉంటే అది అడ్డు పెట్టిస్తాను, ఇలా పెట్టినది ఏదీ లేదు గత జన్మలలో. అంటే కదూ విహంగ శిశౌ విషణ్ణే దుష్కర్మ ఘర్మమపనీయ చిరాయ దూరం నారాయణ ప్రణయనీ నయనాంబువాహ అని మహానుభావుడు స్తోత్రం చేసి కనకధార కురిపించారు. ఇక్కడ నువ్వు పెట్టింది ఏదో అదే వెంట వచ్చేది, వచ్చే జన్మలో జీవుడు సుఖపడటానికి అది హేతువు. ఇక్కడది శాశ్వతంగా ఉండిపోయి వదిలిపెట్టగానే పనిచేసుకుంటారు. గోదానం అంటే పదకొండు రూపాయలు గోదానమే చేస్తారు చాలా మంది. నిజంగా గోదానాలు చేసేస్తారా అందరి పిల్లలు? ఎక్కడ చేసేస్తున్నారు? ఎక్కడ ఎందుకు చేసేస్తారు? ఇంత ఓ పెద్ద డాబు పంచెలు కట్టుకు తిరిగాడు, ఆఖరికి మిగిల్చింది ఇది అయినా అంటారు. అప్పుడు వైరాగ్యం చెంది పోవాలి జీవుడు. కాబట్టి ఎందుకు వచ్చింది తెలుసుకో. తెలుసుకుంటే లోభగుణం కాదు, పది మంది కోసం బ్రతకగలిగినది మనిషి. ఎందుకనంటే ఇందులో ఒక గొప్ప తాత్పర్యం ఉంది. ఇప్పుడు ఒక పులి ఉందనుకోండి, ఆ పులి ఏదో దాని దానికి ఉన్నటువంటిది ఏదైనా సరే ఓ గోరు తీసుకొచ్చి మెడలో వేసుకుంటాడు. పులి చర్మం మీద కూర్చుని ఏదో తపస్సు చేసేవారు పూర్వం. అలా పులిని వాడుకుంటాడు. గుర్రం ఎక్కి పర్వతాలు ఎక్కుతాడు, గాడిద మీద బరువులు మోయిస్తాడు, తామర పూలు తెచ్చుకుని పూజ చేస్తాడు.
ఆవు పాలు తెచ్చి అభిషేకం చేస్తారు. సృష్టిలో ఉన్న సమస్త ప్రాణుల విభూతులు వాడుకునేవాడు మనిషి ఒక్కడే. మరి అటువంటి మనిషికి సృష్టి గురించి జాగ్రత్తగా ఆలోచించవలసిన అవసరం లేదా? అప్పటికీ ఇప్పటికీ ఏనుగు అరణ్యంలోనే ఉండి అన్నం తింటోంది. మనిషి ఎన్ని చోట్ల ఆక్రమించేసి ఎన్ని పంటలు వేసేసి ఎంత పండించేయాలి అని చెప్పి ఎంత తాపత్రయపడిపోయి ఆహారపు అలవాట్లు మార్చేసుకుని పాడైపోయి పది మందిని పాడు చేసేస్తున్నది ఎవరు? నిష్పక్షపాతంగా మాట్లాడితే. కాబట్టి నువ్వు ఇక్కడ వాటిని శాశ్వతం అనుకుని భ్రాంతి చెందవద్దు. ఏది శాశ్వతమో దానికోసం ప్రయత్నం చేయి. లోభగుణం విరిగింది, మోహం, అజ్ఞానం, ఏ అది అమ్మవారి తమాషా. సదసద్రూపధారిణి. ఏది సత్తో అది అసత్తులా కనపడుతూ ఉంటుంది, ఏది అసత్తో అది సత్తులా కనపడుతూ ఉంటుంది. ఆత్మ శాశ్వతం. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణాన్ అన్యాని సంయాతి నవాని దేహి. చెప్తూనే ఉన్నాడు భగవానుడు. ఒరే, జీర్ణమైన వస్త్రం వదిలిపెట్టినట్టు ఈ శరీరం వదిలిపెట్టేయాలరా. ఆత్మ మాత్రం కాలదు, అది తడవదు, ముక్కలవదు, నశించదు, అది తెలుసుకునే ప్రయత్నం చెయ్యి అని. కానీ ఇదే శాశ్వతం అనుకుని వాడు ఏదో వాళ్ళు చనిపోయారంటే అమాయకులండి, వాళ్ళు వెళ్ళిపోయారు, నేను గడుసువాణ్ణి, నేను ఉండిపోతాను అనుకుంటే ఎవరు ఉండిపోతారు? ఎలా ఉండిపోతారు? రెండు ఊపిరిల మధ్యలో మృత్యు ఉంది. తీసిన వాడు వదిలిపెట్టకపోవచ్చు, వదిలిపెట్టిన వాడు తీయకపోవచ్చు. అంత సన్నిహితంగా భార్య లేదు, పిల్లలు లేరు, వాళ్ళు కూడా కొంచెం దూరంగా కూర్చున్నారు. అది మాత్రం దగ్గరగా ఉంది. తీసిన ఊపిరి వదిలిపెట్టలేదు అనుకోండి అయిపోయింది, వదిలిపెట్టిన ఊపిరి తీయలేదనుకోండి అయిపోయింది. మరి అంత దగ్గర నిత్యమా జీవితము నీటిపై బుగ్గ. నీటి మీద బుడగ ఎంతసేపు ఉంటుందో ఎవరికి తెలుసు? కురుపుంటే మహోరాత్రం, సాధ్యమైనంత వరకు నేను పుణ్యం చెయ్యాలని తాపత్రయపడ్డం నిజమైన లోభం. అజ్ఞానం పోవాలి, మోహం పోవాలి. ఏది శాశ్వతమో అది తెలియబడాలి అంటే గురు శుశ్రూష చేసి శాస్త్రవాక్యమును విచారణ చెయ్యడం అలవాటు కావాలి. అజ్ఞానము పోవడానికి ఏదో అకస్మాత్తుగా రాదు, దానికి ధర్మాచరణమే. ఏది శాస్త్రము చేత విధింపబడిందో అటువంటి ధార్మికమైనటువంటి జీవితాన్ని పొందిన కారణం చేత తృప్తి చెందినటువంటి భగవంతుని యొక్క నిర్హేతుక కృపాకటాక్ష వీక్షణముల చేత కలిగిన చిత్తశుద్ధిని పాత్రతగా మార్చి భగవంతుడు అనుగ్రహించిన జ్ఞానము వలన ఇక మళ్లీ పుట్టవలసిన అవసరాన్ని పోగొట్టుకుని పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితిని పొందగలగడమే మోహాన్ని పోగొట్టుకోవడం. అయినప్పుడు దానికి ధర్మంతో కూడుకున్న కర్మాచరణము కావాలి. జీవితంలో ఏడవలసి వస్తే ధర్మం తప్పానని ఏడవాలి. రాముడు ఏడ్చాడా అంటే ఆయన ఏడవడు. లౌకికంగా ఒక మనుష్యుడిగా వచ్చాడు కాబట్టి, ఉత్తమ గుణ సంపన్నుడు కాబట్టి ఆయన ఏడ్చినట్టు కనపడతాడు, తండ్రి పోయాడని ఏడ్చాడు. కానీ నిజానికి ధర్మం తప్పితే బావురుమని ఏడుస్తాడు.
అందుకే రామో విగ్రహవాన్ ధర్మ సాధు సత్యపరాక్రమ. రాముడు రాశీభూత ధర్మం. ధర్మమునందు లోభాలను అలవాటు చేసుకో, ధర్మం తప్పను. నా ధర్మం నేను చేస్తా, నా కర్తవ్యం నేను చేస్తా. అందుకే మీరు చూడండి, సంస్కృతంలో ఎక్కడా కూడా బాధ్యత అన్న మాట కనపడదు. నువ్వు ఏది చెయ్యాలో అది చెయ్యి. మా నాన్నగారు నాకు ఆస్తి ఇచ్చినప్పుడు గతి తక్కువ ఇచ్చారండి, నేను ఎందుకు తెచ్చుకోవాలి అనకు. పుత్రధర్మం నీ వైపు నుంచి చెయ్యి. కర్తవ్యం దైవమాన్నికం, నువ్వేది చెయ్యాలో అది చెయ్యడమే ధర్మం. ఇంకొక దాంతో నీకు సంబంధం లేదు. నువ్వేది చెయ్యాలో అది చేసుకుంటూ వెళ్ళిపోతున్నావా, దేశమునందో కాలమునందో ఆశ్రమమునందో నువ్వు చెయ్యవలసినది నువ్వు చెయ్యి, అది ధర్మం. ధర్మానుష్ఠానం చేసుకుంటూ వెళ్ళిపోతే అజ్ఞానము విరిగిపోతుంది. ఆ ధర్మంలో వైక్లభ్యం వస్తే కదా గీతంతా చెప్పాడు, నష్టో మోహ స్మృతిర్లబ్ధ అన్నాడు, నా మోహం పోయింది అన్నాడు అర్జునుడు. కాబట్టి ధర్మాచరణము విరుగుడు, అది ఎవరు ఇవ్వాలి? ఈ విరుగుడు మళ్ళీ ఎవరు ఇవ్వాలి? ఇప్పుడు పా జలగన ఉండేది మా చిన్నతనంలో, మీ అందరిలో చాలా మంది తెలుసో తెలీదో నాకు తెలియదు. మేము చిన్నప్పుడు ఇంట్లో తెలియకుండా ఉండడం కోసమని ఏదో ఒక చిన్న బట్ట అయితే తేలిగ్గా ఉంటుందని చెప్పి మడత పెట్టి జేబులో పెట్టుకుని ఏటి దగ్గరికి వెళ్ళి కట్టుకున్న బట్ట ఇప్పేసి ఆ చిన్న బట్ట కట్టుకున్నప్పుడు ఎంత ఓ పదేళ్ళు తొమ్మిదేళ్ళు ఉంటాయి, ఏట్లో ఈత్తుండేవాళ్ళం. అంటే జలగట్టుకునేది. జలగంటే అది తొడనో పట్టుకుంటుంది, పట్టుకుంటే అది నెత్తురు పీక్ చేస్తూ ఉంటుంది. మీరు ఆ జలగని వదిలించుకుందాం లాగారు అనుకోండి, అది వదలదు, సాగుతుంది. జలగ పట్టుకున్నట్టు పట్టుకున్నాడు రవిడు అంటారు. జలగ వదిలేయాలంటే ఏం చేయాలంటే ముగ్గు కొంచెం పొట్లం కట్టి పట్టుకెళ్ళేవాళ్ళం. ఇంట్లో బయట పూర్వం ఆవు పేడ నీళ్లు చిలికి ముగ్గేసేవారు. ఆ ముగ్గు కొంచెం చిటికెడు తీసి దాన్ని నోటి దగ్గర అలా వేశారనుకోండి, అది వెంటనే వదిలి కింద పడిపోతుంది. దానికి ముగ్గు అంటే ఇష్టం ఉండదు. ప్రతి దుర్గుణానికి ఒక విరుగుడు. కామం విరిగిపోవాలనుకోండి, భగవత్ సంకల్పం చేయడం. క్రోధం విరిగిపోవాలనుకోండి, ప్రేమ పెంచుకోవడం. లోభం విరిగిపోవాలనుకోండి, ఇక్కడ అశాశ్వతత్వాన్ని ఆలోచించడం. మోహం విరిగిపోవాలనుకోండి, ధర్మంతో సంబంధం పెట్టుకోవడం. కామ క్రోధ లోభ మోహ మద గర్వం. దేనికి గర్వం? ఇక్కడ ఏదో ఉందని, ఇప్పటికి ఈ సమయంలో నాకు ఏదో ఉందని ఒక గర్వం. ఇప్పుడు నేను చదువుకున్నాను, నేను తెల్లగా ఉన్నాను, నేను పొడవుగా ఉంటాను, నాకు నాలుగు పద్యాలు వచ్చు, నేను ఒక గంట సేపు మంచినీళ్ళు తాగకుండా మాట్లాడగలను. ఇవన్నీ గర్వానికి కారణాలు అయితే ఇవన్నీ ఉండేవి కావు. ఇవన్నీ తినేసేది ఒకటే. మాకురు ధన జన యవ్వన గర్వం హరతి నిమేష కాల సర్వం మాయామయమిదమఖిలం హిత్వా బ్రహ్మపదం త్వం ప్రవిశ విదిత్వా. కాలం ఒక్కటి చాలు, ఇన్నిటిని తినేస్తుంది. అబ్బా, యాభై ఏళ్ల క్రితం ఎంత పటుత్వంగా ఉండేవాడండి. నేను చూసా స్వయంగా, ఒక మహానుభావుడు. ఆయన మాట్లాడుతుంటే వేల మంది వింటుండేవారు. అట్లాంటి ఆయన మహావృద్ధుడైపోయిన తర్వాత నడవలేకపోతే చక్రాల కుర్చీలో తీసుకొచ్చి కూర్చోబెట్టారు. నేను ఆయన్ని చిన్నపుచ్చట్లేదు, మహాత్ముడు, ఆయనకి నా నమస్కారం, పేరెందుకు. ఆయన్ని మాట్లాడమంటే ఆయన ఒక శ్లోకం చెప్పి మళ్ళీ అదే శ్లోకం మళ్ళీ మాట్లాడుతున్నారు. మాట్లాడుతుంటే వాళ్ళ అబ్బాయి వెనక నుంచి వచ్చి, నాన్నగారు నాన్నగారు ఇది ఇప్పుడు మాట్లాడారు, మీరు మళ్ళీ మాట్లాడుతున్నారు నాన్నగారు అన్నాడు. అంటే ఆయన సభ వంక చూసి అన్నారు, నేను ఇప్పుడు చెప్పానుట, మళ్ళీ అదే చెప్తున్నానంట, నాకు జ్ఞాపకం ఉండట్లేదు. ఇప్పుడు మా వాడు అంటున్నాడు నేను మళ్ళీ అదే చెప్తున్నా అంట కదూ అన్నారు. మీరు నమ్మండి, నాకు కళ్ళంబట అలా అశ్రుధార పడింది. పుస్తకం లేకుండా ఇన్ని చెప్పిన మహానుభావుడు నిజంగా శంకర భగవత్పాదులు ఎంత ప్రేమగా చెప్పారు. రామాకురు ధన జన యవ్వన గర్వం హరతి నిమీషత్ కాల సర్వం మాయామయమితమఖిలం హిత్వా బ్రహ్మపదం త్వం ప్రవిశ విదిత్వా. చెప్పింది చెప్పినా ఆయన పట్టుకోవలసింది పట్టుకున్నారు మహానుభావుడు. కాలం తిని అవతల పడేస్తుంది. పూర్వం ఉన్న బలం ఎక్కడ ఉంటుంది, పదవి ఎక్కడ ఉంటుంది, ఆ విద్య ఎక్కడ జ్ఞాపకం ఉంటుంది, దేహానికి దారుఢ్యం ఎక్కడుంది, అన్నిటినీ తినేస్తుంది. నాకున్నాయి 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 అన్నవేవి మిగిలేవి కావు. శంకరుల యొక్క మోహముద్గరం చదువుతుంటే పిచ్చి వదిలిపోతుంది. ఎందుకురా ఇవన్నీ? వయసిగతే కామ వికార శుష్కే నీరే కాసార క్షీణే విత్తే పరివార జ్ఞాతే తత్వే సంసార. నీళ్ళెండిపోయిన తర్వాత చెరువేది, డబ్బులు పోయిన తర్వాత పరివారం ఏది, వయసు పోయిన తర్వాత కామవికారం ఏది? అవి ఉన్నప్పుడు అలజడి, ఆందోళన, ధర్మం విడిచిపెట్టడం, తిరగడం, చిట్ట చివరికి పశ్చాత్తాపంతో పరి పరితాపంతో చితి ఒకసారి కాల్చేస్తుంది, చింత బ్రతికున్నంత కాలం కాల్చేస్తుంది. ఎందుకురా చింతకి లోనవుతో ధర్మాన్ని పట్టుకో. ఇక్కడ ఉన్నదాని గురించి విర్రిక్కిపోకు. ఉన్నదాన్ని ఈ క్షణంలో ఇప్పుడు ఎంత సద్వినియోగం చేయగలను? నీ ఓపికన్నంత కాలం చెప్పు, నీ ఓపికన్నంత కాలం క్షేత్ర పర్యటనలు చేయి, హాయిగా పెద్దల్ని చూడు, గౌరవంగా సంతోషంగా గడుపు. ఓపిక ఉడిగిపోయిన నాడు నువ్వు అలా కళ్ళు మూసుకు కూర్చుంటే మనసులో అవే సంకల్పాలతో ఉండాలి. శరీర పతనం అయిపోతున్నా బెంగ పెట్టుకోకుండా ఈశ్వర శరీరం వదిలిపెట్టి వచ్చేస్తున్నాను అనాలి. గంగాష్టకంలో శంకరాచార్యులు వారు అంటారే, భూయాద్భక్తిరవిచ్యుత హరిహరద్వైతాత్మిక శాశ్వతి అంటారమ్మా. ఓ గంగమ్మ, నీ ఒడ్డుకొచ్చి మమ ప్రాణ ప్రయాణోత్సవే అంటారు. అబ్బా, ఏం మాట అండి! నా ప్రాణం పోవడం నాకు ఉత్సవం కావాలమ్మా. ఇందులో ఉండి చెయ్యగలిగినంత చేశా, అమ్మయ్యా ఇది బరలిపోయింది స్వామి, ఇది పతనమైపోతోంది, వచ్చేస్తున్నాను నీ పాదపంజరంలో. కని బ్రతికున్నంత కాలం శంకరాచార్యుల వారి మాట పట్టుకుని శివకేశవుల మధ్య భేదం లేకుండా బ్రతికినట్టుగానే చివర కూడా అటువంటి అభేద దృష్టితో నేను నారాయణ పాద పద్మములను స్మరిస్తూ శరీరాన్ని వదిలిపెట్టాలంటారు. అటువంటి స్థితి కలగాలంటే మనసుకి అభ్యాసం ఉండాలి. అభ్యాసం లేకుండా రమ్మంటే అకస్మాత్తుగా చచ్చిపోయే ముందు అజామీలుడికి వచ్చింది నాకు రాదా అంటే అట్లా వస్తుందని నమ్మకం ఏంటి? రాని వాళ్ళు కోట్ల మంది ఉన్నారు, వాళ్ళల్లో ఒకడు అవుతావేమో. సాధన చేయడం ఎందుకు? ఇప్పుడు చేసినది ఎక్కడికి పోదు, ఇది ఎప్పటికైనా కాపాడుతుంది, అందులో వచ్చిన నష్టం ఏం లేదు. కాబట్టి అట్లా ప్రవర్తించగలిగిన వాడెవడో, ఇప్పుడు ఉన్న విభూతి అశాశ్వతమని గుర్తించగలిగిన వాడెవడో వాడు ఉత్కృష్ట స్థితిని పొందుతున్నాడు. కాబట్టి మోహము, మదము, మాత్సర్యం చివరిది. ఆరు దుర్గుణములకు ఆరు విరుగుడు లక్షణాలు. మాత్సర్యము అసూయ.
మీరు ఎక్కడికి పారిపోండి దేశంలో మూడు రకాల వ్యక్తులు మీకు తటస్థపడుతూనే ఉంటారు. మీకన్నా శక్తిలో తక్కువ వాళ్ళు ఉంటారు, మీతో శక్తిలో సమానులు ఉంటారు, మీకన్నా శక్తిలో అధికులు ఉంటారు. మీకన్నా శక్తిలో అధికులు కనపడగానే ఎంత సాధన చేశారు, ఈ స్థితికి రాగలిగారని నువ్వు తల వంచి నమస్కరించగలిగితే నీ అంత అదృష్టవంతుడు లేడు. నీతో సమానులు కనపడితే నేను ఎంత కష్టపడితే ఇవాళ ఈ స్థితికి వచ్చాను, ఎంత కష్టపడితే వారు ఆ స్థానానికి వచ్చారు అని ఆదర భావన పొందితే నీకు అసూయ లేదు. నీకన్నా శక్తిలో తక్కువ వారు కనపడితే వారు వృద్ధిలోకి రావాలని మనస్ఫూర్తిగా నువ్వు పరమేశ్వరుడికి నమస్కారం చేయగలిగితే నీ మనసుకి కల్మషం లేదు. అటువంటి సత్పురుషుడు సత్పురుషులతో సహవాసం కలిగితే అసలు మనిషికి పట్టుకున్నటువంటి అసూయ ద్వేషాలు నశించిపోతాయి. మహాత్ములతో సంఘం ఉండాలి. పెద్దలతో కలిసి ఉండకపోతే అసలు నడవడి తెలియదు. రామకృష్ణ పరమహంస ఒక మాట అంటారు, ఏనుగు అలా వెళ్ళిపోతుంది అనుకోండి, అరిటాకు లాగేస్తుంది, అలా వెళ్ళిపోతూ ఏదో కొమ్మ లాగేస్తుంది. నేను కాంచీపురంలో కామాక్షి దర్శనానికి మొట్టమొదట ముందు ఆవు ఏనుగు కూడా వస్తాయి. వచ్చినప్పుడు ఏనుగు ఆవుకు పెట్టిన పదార్థాల తట్ట అక్కడ ఉంటే ఆ తట్ట తీసి అందులో ఉన్న వాటిని కింద పోస్తుంటే చూశా. ఆ పక్కన ఉన్న మామటి ఏనుగు తొండం మీద ఇలా అన్నాడు అనుకోండి అంకుశంతో, అది తొండం నింపేస్తూ ఉంటుంది. శృంగేరి పీఠానికి ఓసారి నేను ఎప్పుడో చాలా కాలం క్రితం వెళ్ళినప్పుడు ఒక ఏనుగు అలా వెళ్ళిపోతూ ఎదురుగుండా వెళ్తున్నటువంటి స్త్రీ కొప్పులో పువ్వులు లాగింది. దానికి ఎందుకు అంటే దానికి అక్కర్లేదు, తొండంతో ఏదో ఒకటి చేస్తూ ఉండాలి. వెంటనే మావటి ఇలా అన్నాడు అనుకోండి, ఆ తొండం నింపేస్తుంది. రామకృష్ణ పరమహంస అదే అంటారు, నువ్వు ఎంతో సాధన చేస్తే తప్ప రానిది ఒక మహాత్ముడితో ఒక సత్పురుషుడితో నువ్వు కలిసి తిరిగితే ఆయన అట్లా మాట్లాడతారు, అట్లా బ్రతుకుతారు, అట్లా ప్రవర్తిస్తారు, చిచ్చి నేను అట్లా ఉండకూడదని వెంటనే విరుగుడు లభిస్తుంది. అందుకే అసారే ఖలు సంసారే సారమేత చతుష్టయం కాశ్యాం వాసః సతాం సంగో గంగాభ శంభు సేవనం. అసారమైన సంసారంలో సారవంతమైనవి నాలుగే: కాశీవాసము, గంగా స్నానము, శంభు సేవనము, సత్పురుషులతో సహవాసము. ధృతరాష్ట్రుడు అంత దుర్మార్గుడు, అందులో తిరుగులేదు భారతంలో. అయినా కూడా శ్రీకృష్ణ పరమాత్మ దివ్య దృష్టినిచ్చి విశ్వరూప సందర్శనం చేయించారు. ఎందుకని? ఒకే కారణం, విదురుడు పక్కన లేకపోతే ఉండలేడు. వింటాడా వినడా వదిలేయండి, ముందు విదురుడు చెప్పినవి వింటాడు. నువ్వు చెప్పకపోతే, నువ్వు ఉండకపోతే, నువ్వు మాట్లాడకపోతే నాకు తోచదంటాడు. ఒక సత్పురుషుడితో సంఘం పెట్టుకుంటే కళ్ళు లేని వాడికి విశ్వరూప దర్శనం కలిగింది. ఇనుము నీటితో కలిస్తే విరిగిపోయింది, ఇనుము అగ్నిహోత్రంతో కలిస్తే వందేళ్లుండే కిటికీ ఊచగా వంగింది. పూలదండలో ఉన్నటువంటి ఈగ చక్రవర్తి మెడలో కూడా పడుతోంది. శవం మీద పడినటువంటి పుష్పహారం ఎవ్వరూ కళ్ళకద్దుకుని తల్లో కూడా పెట్టుకోరు. భగవంతుడి పాదముల మీద పడ్డ పువ్వు ప్రసాదంగా తలని అలంకరిస్తోంది. నువ్వు దేనితో కలిశావన్న దాన్ని బట్టి నీకు అభ్యున్నతి ఉంటుంది. దుర్యోధనుడితో కలిసిన కర్ణుడి శక్తి సామర్థ్యాలు నిర్వీర్యమైపోయి ప్రతినాయకుడయ్యాడు. రామచంద్రమూర్తి పాదదాసుడైనటువంటి స్వామి హనుమ రాముడి కన్నా ఎక్కువ దేవాలయాలు కట్టించుకుని లోకంలో కీర్తి పొందాడు. సంగము గొప్పది. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. సత్సంగం ఉన్నదా నీకు కలిగిన మాత్సర్యం పోతుంది, అసూయ పోతుంది. చిచ్చి ఇలా బ్రతకకూడదు. ఆయన ఎలా ఉంటారు? అన్ని తెలిసిన వారు ఎవరైనా ఇంకొకరి గురించి మాట్లాడుతుంటే ఆయన అమ్మ బాబోయ్ ఎన్ని చదివారండి మహానుభావుడు, ఎన్ని విషయాలు తెలుసండి అని ఎంత పొంగిపోయి మాట్లాడతారు. ఏమీ తెలియని వాడు కనపడితే వాడు వృద్ధిలోకి రావాలయ్యా, వాడికి ఈశ్వర కృప కలగాలి అని వాడికి ప్రసాదం ఇచ్చి పంపిస్తాడే. నేను ఎలా మా ఇంకొకట్లా ప్రవర్తిస్తాను అని వెంటనే మార్పు వస్తుంది. మాత్సర్యానికి విరుగుడు సత్సంగమే. అయితే ఈ విరుగుడు దొరకాలి అంటే భగవద్ అనుగ్రహం కలగాలి. ఎక్కడ ఆ షణ్ముఖుడు షష్ఠీవ్రత ప్రియుడు, ఆరు ముఖాలున్నవాడు మహానుభావుడు సుబ్రహ్మణ్యానుగ్రహం కలిగిందో అక్కడ ఒక్కొక్క గుణం విరిగిపోతూ ఉంటుంది, ఒక్కొక్క సుగుణం ఏర్పడుతుంది. ఈ ఆరు పోయి ఆరు మంచి గుణాలు వచ్చాయనుకోండి, అదే జీవితం పండిపోవడానికి కారణమవుతుంది. అదే సుబ్రహ్మ సుబ్రహ్మణ్యం. ఆ స్థితిని పొందాలి అంటే ఆయన అనుగ్రహం నాకు అక్కర్లేదు అనగలిగిన వాడు ఎవడు ఉంటాడు లోకంలో? అందరికీ సుబ్రహ్మణ్యానుగ్రహం కావలసిందే. అటువంటి మహానుభావుడికి ఇంత గొప్ప దేవాలయం కట్టడం. అయితే నేనైతే త్రికరణ శుద్ధిగా ఒక మాట చెప్తున్నాను. సుబ్రహ్మణ్యుడు ఎక్కడ కూర్చుని ఉండగా మాట్లాడిస్తున్నాడు? ఆలయంలో కూర్చుని కాదు, ఆ సుబ్రహ్మణ్యుడే స్వామి. ఆయనే పక్కన కూర్చుని మాట్లాడించి ధన్యత చేకూర్చారు. ఇత పూర్వం ఎన్ని వేల సభలలో అయినా మాట్లాడి ఉండి ఉండవచ్చుగాక, నా జీవితంలో నాకు సువర్ణాక్షరాలతో లిఖింపబడవలసిన సభ ఏదైనా మిగిలితే అటువంటి మహాపురుషుల పక్కన కూర్చుని మాట్లాడడం, వారి ముందు మాట్లాడడమే ఎంత తెంపరితనం ఉన్నవాడైతే మాట్లాడతాడు. అందుకే దానికి పూర్ణంగా నూటికి నూరు శాతం యోగ్యత ఉన్నవాణ్ణి కాబట్టి కూర్చోబెట్టారు. కానీ అన్యులైతే ఆయన రాగానే చేతికి నోరడ్డు పెట్టుకుని వెళ్ళిపోతారు భయమేసి. నేను ధైర్యం, ఏం పర్వాలేదు మా స్వామి కరుణామూర్తి, ఏది మాట్లాడినా ప్రేమతో సంతోషంతో మా కోటేశ్వరరావు అని నవ్వుతారు అన్న ధైర్యంతో మాట్లాడేశాను. కాబట్టి నా తప్పులు ఏమైనా ఉంటే మన్నించవలసినదిగా స్వామివారి పాదారవిందములకు నా శిరసు తాటించి నమస్కరించి ప్రార్థన చేస్తూ, మీ అందరూ పాపం ఇంతసేపు అలా ఒంటికాలి మీద నిలబడ్డారు, అంగుళం చోట్లో ముగ్గురు నిలబడ్డారు. నిజంగా భక్తి తత్పరత అంటే మీది. ఇంకా ఇంతకన్నా మిమ్మల్ని ప్రవచన రూపంలో శిక్షించకూడదు కాబట్టి నేను ఇక్కడితో నా ప్రవచనాన్ని పూర్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. మంగళాశాసన పరై పదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.